బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభునామున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ రాత్రికాలపు వేళలో దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. కీర్తనల గ్రంథం 61వ అధ్యాయం మొదటి వచనం. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. రెండవ వచనం. నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతము నుండి నీకు మొరపెట్టుచున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీరు ఇచ్చిన మాట ప్రకారం ఈ రాత్రికాలపు వేళలో మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. మా ప్రార్థన ఆలకించే దేవుడు, మా ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు దేవా, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. మా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతముల నుండి తండ్రి నీకు మొరపెట్టినప్పుడు, అంధకారములో ఉండి మొరపెట్టినప్పుడు, ఆపదలో ఉండి మొరపెట్టినప్పుడు, కష్టములో ఉండి మొరపెట్టినప్పుడు, రోగములో ఉండి మొరపెట్టినప్పుడు, ఇరుకులో ఉండి మొరపెట్టినప్పుడు విశాలతను, స్వస్థతను, కాపుదలను, భద్రతను ఇచ్చే దేవుడు మీరే దేవా, మీకు స్తోత్రాలు. ఈ రాత్రికాలపు దీవెనలు ఆశీర్వాదములు మీ కృపలో మాకు అనుగ్రహించుటకై మీరు ఇచ్చిన ఈ శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి కీర్తిస్తున్నాను. పగలంతా మీ రెక్కల నీళ్లు కాపాడి మా పని పాటల్లో మీ తోడుంచి, రాకపోకల్లో తోడుంచి, ప్రయాణాలు సఫలం చేసి, సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి, అభ్యంతరాల ఆటంకాలు కొట్టివేసి, దుష్టు నుండి మమ్మల్ని దూరపరిచి మీ సొత్తుగా నిలబెట్టుకున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ రాత్రికాలపు దీవెన, ఆశీర్వాదము, శుభం, క్షేమం సర్వసమృద్ధిగా మీ కృపలో మా అందరికీ అనుగ్రహించమని మీ సన్నిధిలో మొరపెట్టిన ప్రతిసారి మా ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రేమగలన దేవుడు, స్వస్థపరిచే దేవుడు, శాంతి సమాధానం ఇచ్చే దేవుడు మీరే తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ రాత్రికాలం తండ్రి ఎవరైతే వ్యాధితో, బాధతో, బలహీనతతో ఉన్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని మా ప్రార్థన ఆలకించమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి, మీకు స్తోత్రాలు. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనేను సెలవిచ్చిన దేవుడు తండ్రి, మీకు స్తోత్రాలు. తల్లిని మరచనేమో కానీ నేను నిన్ను మరవనని సెలవిచ్చిన దేవుడు తండ్రి, ఆపత్కాలములో ఆదుకునే దేవుడనని సెలవిచ్చిన దేవుడు దేవా, మీకు స్తోత్రం తండ్రి. నీ దుఃఖదినములు సమాప్తమగునని సెలవిచ్చిన దేవుడు తండ్రి, మీకు కృతజ్ఞతలు. కృప వెంబడి కృపను మాకు అనుగ్రహించే దేవుడు మీరే దేవా. కృపామయుడైన దేవుడు మీరే తండ్రి. వెయ్యి వేల మందికి కృప చూపించే దేవుడు మీరే దేవా. మీకు స్తోత్రాలు. ఈ రాత్రికాలపు దీవెన, ఆశీర్వాదము, శుభము ప్రతి బిడ్డకు సమృద్ధిగా అనుగ్రహిస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ, ఈ రాత్రి మంచి నిద్రను, మనశ్శాంతిని దయచేయమని, మీ కలలు, దర్శనాలు, భావాలు బయలుపరచమని ప్రార్థిస్తూ తండ్రి, మీ సన్నిధిలో చేరి ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డకును నెమ్మది, శాంతి, సమాధానం ఇవ్వమని, కుటుంబాల్లో రేగుతున్న గొడవలు, అల్లరులు ఆపివేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. మీ శాంతితో ప్రతి బిడ్డను నింపమని వేడుకుంటూ ఉన్నాను. సంతోషముతో నింపమని వేడుకుంటూ ఉన్నాను. స్వస్థతతో నింపమని వేడుకుంటున్నాను. మీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తాం. రాత్రికాలపు దీవెన ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయమని, మరలా వేకువన లేచి ఘనమైన శ్రేష్టమైన ప్రేమ కలిగినటువంటి మీ నామమును కీర్తించే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహిస్తూ మహిమ పొందమని ప్రార్థిస్తూ, ఈ రాత్రి కాలంలో తండ్రి ఎవరైతే నాయన బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్నారో ఆ బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం సర్వసమృద్ధిగా దయచేస్తూ తండ్రి మీ ఆశీర్వాదాలతో ప్రతి బిడ్డను నింపుతూ మహిమ పొందుమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.